Rebel star Prabhas ఓ cinema వదులుకుంటే అది గ్లోబల్ స్టార్ కి కలిసొచ్చిందని ఎవరైనా అంటే షాక్ అవ్వాల్సిందే. అలాంటి షాకులు ఇప్పుడు ఇండస్ట్రీలో రెండు రెడీ అయ్యాయి. ఒకటి, 1000 కోట్ల దర్శకుడికి icon star Allu Arjun good bye చెబితే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ మాత్రం welcome చెప్పాడు. ఇది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన న్యూసేనని తెలుస్తోంది. అదే 100 కోట్ల హిట్ సొంతం చేసుకున్న దర్శకుడితో 1000 కోట్ల సినిమా చేసే ఛాన్స్ వస్తే మాత్రం తారక్ వదులుకున్నాడు. స్నేహితుడి కోసం ఆల్మోస్ట్ త్యాగం చేసేశాడు. ఇలా పాన్ ఇండియా హీరోలు సడన్ గా ఒకరి దర్శకులను ఒకరు తీసుకుంటున్నారు. ఇంతకీ ఈ ఎక్స్చేంజ్ ఆఫర్లో ఎవరు లాభపడ్డారు? Have a look.
Power star Pawan Kalyan reject చేసిన ఇడియట్, అమ్మానాన్న తమిళమ్మాయి లాంటి కథలు మాస్ మహారాజా రవితేజ ఫేట్ని మార్చేశాయి. బన్నీ వదిలేసిన అర్జున్ రెడ్డి కథ విజయ్ దేవరకొండను రౌడీ స్టార్గా మార్చేసింది. గతంలో పవన్ చేయాల్సిన నువ్వు నాకు నచ్చావు వెంకీ చేతిలోకి వెళ్ళి క్లాసిక్ ఫ్యామిలీ డ్రామాగా మారింది. ఇలా చూస్తే ఒక హీరో వద్దనుకున్నది మరో హీరో కెరీర్ గేర్ని మార్చేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అచ్చంగా ఇప్పుడు అదే రిపీట్ అవుతున్నట్టుంది. Icon star Allu Arjun Pushpa 2 తర్వాత తమిళ దర్శకుడు అట్లీ మేకింగ్లో సినిమా ప్లాన్ చేసుకున్నాడు. కానీ అట్లీ అడిగిన రెమ్యునరేషన్ దగ్గరే అల్లు అరవింద్కి బ్రేకులు పడ్డాయి. అలా అట్లీని allu arjun వదులుకుంటే ఇప్పుడు ఆ దర్శకుడితో సినిమా ప్లాన్ చేస్తున్నాడు man of the masses. Salman ఖాన్తో cinema plan చేస్తున్న అట్లీ ఆ తర్వాత ఎన్టీఆర్తో సినిమా చేస్తాట. ఆల్రెడీ బన్నీకి చెప్పిన కథే ఎన్టీఆర్కి ఫార్వర్డ్ చేశాడని తెలుస్తోంది. విచిత్రం ఏంటంటే ఇదే ఎన్టీఆర్ తనతో సినిమా ప్లాన్ చేసిన బుచ్చిబాబు కథని హోల్డ్లో పెట్టాడు. ఫలితంగా బుచ్చిబాబు వెళ్ళి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో అదే కథని సినిమాగా మార్చే పనిలో ఉన్నాడు. అయితే ఎన్టీఆర్కి చెప్పిన కథ వేరు, రామ్ చరణ్తో చేస్తున్న పెద్ద కథ వేరని బుచ్చిబాబు ఆ మధ్య గాసిప్స్ని క్లియర్ చేశాడు. అయితే కోడి రామ్మూర్తి నాయుడు లైఫ్ హిస్టరీతో ప్లాన్ చేసిన ఆ సినిమా కథ తారక్కి నచ్చిన తను కమిట్ అయిన మూవీల వల్ల ఇప్పటికిప్పుడు భారీగా కండలు పెంచడం కుదరదని ఇలా ఈ కథను చరణ్కి వెళ్లేలా త్యాగం చేశాడు అనేది వస్తున్న గాసిప్స్లో మరో కోణం. ఏదేమైనా ఒకరు వద్దనుకున్నవో లేదంటే వదిలేసుకున్నవో మరొకరికి కలిసి వచ్చిన సందర్భాలే అనేకం. కాబట్టి అటు తారక్ ఇటు చరణ్కి ప్రజెంట్ కథలు కలిసి వస్తాయని ముందే కన్ఫర్మ్ అయిపోతోంది.